పరిశుద్ధ గ్రంథం నుండి ఈ రోజు మనము ఆదికాండము ధ్యానించుకోబోతున్నాము. ఆదికాండము మోషే గారితో రాయించడం జరిగింది. ఈ యొక్క ఆదికాండము మొత్తము 50 అధ్యాయాలు. ఆదికాండమును గ్రీకు భాషలో రాయడం జరిగింది. అలాగే ఈ ఆదికాండము 1445 సంవత్సరం నుంచి 1406 సంవత్సరం వరకు క్రీస్తు పూర్వం రాయడం జరిగింది. ఈ యొక్క ఆదికాండము మొదటి అధ్యాయములో సృష్టి ఆరంభము. ఈ సృష్టిలో సమస్తము ఎలా ఏర్పడ్డాయి, ఎలా ఈ యొక్క ఒకటి దాని తర్వాత ఒకటి సృష్టించబడ్డవి అని తెలుసుకోవడానికి ఈ మొదటి అధ్యాయంలో దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. మన దేవుడు ఏది కూడా రహస్యంగా దాయలేదండి. ప్రతి విషయము కూడా మనకు తెలియాలని, ఈ సృష్టి ఎలా ఆరంభించబడింది అని, ఈ సమస్తంలో ఎన్నో క్వశ్చన్లకి సమాధానాలు లేని వాటికి కూడా మన ప్రభు సమాధానం ఇస్తున్నాడు. అయితే మొదటిగా మన భూమి సమస్తము కూడా శూన్యముగా ఉన్నదండి. భూమి లేదు, గ్రహాలు లేవు, నక్షత్రాలు లేవు, ఏమీ లేదు. అంత శూన్యము, చీకటితో కమ్మబడి ఉంది. ఆ చీకటిని మొత్తము కూడా దేవుడు చీకటిని వెలుగుని వేరు చేసి ఈ యొక్క చీకటినికి రాత్రి అనియు వెలుగులకు పగలు అని పేరు పెట్టి ఆ రెండిటిని ఒక దినముగా ఆయన మార్చడం జరిగింది. అంటే మొదటిగా ఒక డే అవ్వడం జరిగింది. అంటే ఉదయము రాత్రి అనేది మొదటిగా చేయబట్టం జరిగింది. తరువాత నెక్స్ట్ ఏమైంది అంటే సమస్తము కూడా జలాలతో నిండుకొని ఉందండి. ఎప్పుడు అయితే జలముతో నిండుకొని ఉందో దేవుడు ఒక్కటే చెప్పాడు, జలాన్ని రెండుగా కమ్మన్నప్పుడు ఒక జలము ఆకాశము వైపు వెళితే ఒక జలము కిందికి వెళ్ళింది. పైకి వెళ్ళిన జలరాశిని యొక్క ఆకాశం అని పేరు పెట్టారు. అలాగే కింద ఉన్న జలరాశిని ఒక చోటగా చేరమన్నప్పుడు అది సముద్రముగా ఆయన పేరు ఇవ్వడం జరిగింది. ఆరిన నేల అవమని చెప్పగా ఆ ఆరిన నేలను భూమి అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ సమస్తము కూడా 3 దినాల్లో ఈ యొక్క ఆకాశము, భూమి, సముద్రాలు, ఆరిన నేల, అలాగే పగలు రాత్రి ఏర్పడటానికి మొత్తము 3 రోజులు వ్యవధి పట్టింది. 3 రోజుల తరువాత ఈ యొక్క ఆరిన నేల మీద ఆ నేలలో ఫలించాల్సిన వృక్షాలను, గడ్డి మొక్కలను, ఈ సమస్తాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫలాలు ఇచ్చే వృక్షాలను, అంటే చెట్టు ఉందా ఇట్టు ఉందా అని మనకి ఒక డౌట్ ఉండిపోయింది కదా. మొదటిగా వృక్షములని అంటే అవి తిరిగి మొలిసే అవకాశం కలిగేలాగా వాటికి ఇత్తనాలు కలిగి ఉండేలాగా దేవుడు మొదటిగా మొక్కలని అలాగే ఫలాలిచ్చే వృక్షాలని ఆయన ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కూడా కేవలం ఆయన నోటి మాటతోనే జరిగాయండి. అండ్ తర్వాత ఈ యొక్క సమస్తాన్ని కూడా ఒక జ్యోతి, వెలుగు అనేది ఉండాలి. మనకి కాలాలు, సంవత్సరాలు, నెలలు ఇవన్నీ తెలియాలి అని అంటే మనకి ఉపయోగకరముగా ఆయన నక్షత్రాలు చేస్తున్నాడు. అది పెద్ద నక్షత్రము సూర్యుడు అయితే చిన్న నక్షత్రము చంద్రుడు. ఈ యొక్క సూర్యుడు పగల్ని ఏలటానికి, అలాగే చిన్న నక్షత్రము చంద్రుడు. వీటితో పాటు అనేకమైన నక్షత్రాల సముదాయాన్ని దేవుడు ఆకాశములో ఆయన ఏర్పాటు చేశాడండి. ఈ యొక్క ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము కదా, ఇన్ని గ్రహాలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి అని చెప్పేసి అని. ఇవన్నీ కూడా ప్రభు ఆది అందు కేవలం తన నోటి మాటతో కలగమని చెప్పగానే అవన్నీ సమస్తము 4 దినములో 4 డేస్ లోనే సమస్తము ఏర్పాటు అవ్వడం జరిగిందండి. ఈ యొక్క సమస్తాన్ని కూడా దేవుడు 4 రోజుల్లో కేవలం తన నోటి మాటతోనే, తన నోటికి ఎంత శక్తి ఉందో చూడండి. ఆయన ఏం చేయమంటే సమస్తము కూడా లోబడి జరిగిపోతా ఉన్నాయి. ఆయన అంత శక్తివంతుడు. తరువాత 5వ రోజున ఈ భూమి మీద పాకుతున్న చిన్న పురుగు నుంచి కీటకాలు, జంతువులు, సమస్త యొక్క ఈ యొక్క యానిమల్స్ అని ఏ అయితే పిలువబడతామో అవన్నీ కూడా ఆయన నోటి మాటతోనే సృష్టించబడ్డాయండి. కేవలం ఆయన నోటి మాటతోనే ఈ యొక్క భూమి మీద ఉన్న చేపలు అయితేమి, జలరాశులు అంటే సముద్రంలో ఉన్నవి, సముద్రాల్లో బ్రతుకుతున్నవి, అలాగే భూమి మీద పాకుతున్నవి అన్ని కూడా దేవుని నోటి మాట ద్వారా కలిగినవి. తరువాత వీటన్నిటికీ కూడా ఆకాశానికి, భూమికి, సముద్రానికి, అలాగే ఈ పక్షులకి, ఈ జంతువులకి అన్నిటికీ ఒక అధిపతి, ఒక అధికారి ఉండాలని ఆయన ఆశపడ్డాడు. ఆ అధికారి ఎవరు అంటే తన స్వరూపంలో, తన పోలికలో యొక్క మానవుని సృజించాలని ఆయన మన్నుతో, బంక మట్టితో స్త్రీని పురుషుని చేసి ఈ సమస్తాన్ని కూడా మీరు ఏలమని, ఈ సమస్తానికి మీరు అధిపతులుగా ఉండమని, వారిని ఈ యొక్క భూమిని సంతోషముగా అభివృద్ధి పరచమని, ఫలింప చేయమని వారిద్దరికి దేవుడు ఆ బాధ్యతను అప్పగించాడండి. ఇదంతా కూడా కేవలం 6 దినముల్లోనే, 6 డేస్ లోనే ఈ సమస్త సృష్టిని ఆయన చేశాడు. కేవలం 6 దినముల్లోనే ఆయన సమస్త ఆకాశము, భూమి, సముద్రాలు, పక్షులు, జంతువులు, మనుషులని ఆయన సృజించడం జరిగిందండి. ఆ యొక్క సమస్తము గురించి ఆదికాండము మొదటి అధ్యాయము మనం చదివినప్పుడు ప్రతి ఒక్క విషయము కూడా ఎంతో క్లియర్ గా, చాలా క్లియర్ అంటే క్లియర్ గా మనకి దేవుడు మనతో చెప్తున్నాడండి. ప్రతి విషయాన్ని, ఒక మనుషుడు ఎలా జన్మించాడో, అలాగే ఈ భూమి మీదకి సముద్రాలు ఎలా వచ్చాయో, ఆరిన నేల ఎలా ఏర్పడిందో, ఆకాశంలో ఉన్న నక్షత్రాలు, ఆకాశంలో ఉన్న గ్రహాలు, ఈ యొక్క సమస్తము కూడా ఎలా ఏర్పడ్డాయో, అలాగే పగలు రాత్రి, అలాగే కాలాలు, సంవత్సరాలు, ఇవన్నీ ఎలా మనకి తెలియబడ్డాయో ఏ ఒక్కటి కూడా రహస్యంగా ఉంచలేదండి. అన్ని బహిరంగంగా ఆయన చెప్పాడు. అండ్ తర్వాత ఈ భూమి మీద పాకుతున్న జంతువులు కూడా ఏ విధంగా ఏర్పడ్డాయో, వాటిని ఏ విధంగా ఆయన కేవలం తన నోటి మాటతోనే సమస్తాన్ని సృష్టించానని చెప్తున్నాడు. ఈ రోజు మనం తెలుసుకున్న ఈ రహస్యాన్ని ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దామా? మనకి ఇంతటి చక్కటి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎంతో కాలం ఎన్నో బుక్స్ చదువుతున్నాము, ఎన్నో రిఫర్ చేస్తున్నాము, కానీ మనకి తెలియని విషయాలు ఇదిగో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం మొదటి అధ్యాయంలోనే మన సృష్టి సమస్తము ఎలా ఆరంభించబడిందో, మన సృష్టిలో ఉన్న ప్రతిదీ ఎలా ఒక క్రమశిక్షణగా ఏర్పాటు చేయబడిందో అదంతా కూడా మనకు తెలియజేసిన ఆ దేవాతి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రములు నాయన. ఏసయ్యా, ఇదిగో తండ్రి ప్రభా నాయన, ఈ సర్వ సృష్టిని కేవలం నీ నోటి మాటతోనే సృజించజేశావు. ఆకాశమును, భూమిని, సముద్రములను అయ్యా ఇదిగో తండ్రి ఆరిన నేలను అయ్యా ఆకాశమును ఏలుటకు నాయన తండ్రి ప్రభ, నక్షత్రాల సముదాయమును అయా భూమిని ఏలుటకు నాయన తండ్రి ప్రభ, రకరకాల జంతువులను నాయన తండ్రి ప్రభ, అయా చెట్లను, ఫలాలిచ్చే వృక్షములను అయా వాటన్నిటికీ అధిపతిగా నీ స్వరూపంలో నీ పోలికలో స్త్రీని పురుషుని నియమించి నాయన సమస్తము 6 దినముల్లో చేసిన దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సృష్టి అంతలోనైనా తండ్రి ఎంత చక్కటి నాయన తండ్రి ఆరోగ్యం జరిగిందో నాయన, దీని అన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. మాకు ఈ రహస్యాన్ని, ఈ నిజాన్ని మాకు దయచేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థనని ప్రభువైన యేసుక్రీస్తు నామము పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.